పార్ట్ 1లో మనం పాండు దగ్గరికి వెళ్ళి ఫిష్లు పట్టుకొని అయితే వచ్చాం కదా. వాటిని నేనేం చేశాను మీ అందరికీ తెలుసా?
కనబడుతుంది.
అందుబాటులో వాటిని ఎందులో పెట్టాలో తెలియక మందు సీసాలను అయితే పెట్టాము. <laughs>
ఇప్పుడు వీటిని పట్టుకెళ్ళి పెద్ద చేసి వీడియో చేద్దాం. క్యాప్ ఏం దొరికితే బాగుంది. క్యాప్ కూడా ఉంది, wine bottle cap, wine bottle aquarium. మనకైతే చిన్న చిన్న చేపలు దొరికాయి. వీటిని ఫుడ్ వేసి అక్వేరియం ఫుడ్ ఎలా పెరుగుతున్నాయో చూద్దాం, ఓకేనా? వైన్ బాటిల్ క్యాప్ కూడా దొరికేసింది.
మొత్తానికైతే మనం మన ఫిషెస్ని పట్టుకొని ఇంటి దగ్గరికి అయితే రావడం జరిగింది. వీటిని ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాం అంటే వాటికి ఒక ట్యాంక్ సెటప్ అనేది చేసుకోవాలి. చెరువు వాటర్ కొంచెం తెచ్చుకున్నాం అండ్ ఇసుక కూడా తెచ్చాము చెరువు దగ్గర నుండి. ఎందుకంటే చెరువు ఫీలింగ్ అయితే వీటికి తీసుకొని రావాలి కాబట్టి, లేదంటే ఇవి చనిపోయే అవకాశాలు చాలా ఉంటాయి. వీటిని ఇలా పెట్టిన తర్వాత మనం టెంపరేచర్కి మ్యాచ్ చేసుకొని ఇక మనం స్టోన్స్ అనేవి వేసుకుంటున్నాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్ట్ 3లోనైతే ఫుల్ ఇన్ఫర్మేషన్.